ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే, ఇరుముడి ప్రియనే, అన్నదాన ప్రభువే, చిరంజీవనే, హిమకూట వాసవే, లక్ష్మణ ప్రాణదాతావే, ఓం శ్రీ స్వామియే. స్వాములు, ఈరోజు మనకి అల్పాహారం ఏర్పరిచిన దాత శ్రీరం వెంకట వినోద్ కుమార్ గారు, వారి ధర్మపత్ని లేఖ గారు, వారి కుమార్తె వర్ణిక, వారు యుఎస్లో ఉంటారు స్వామి, అమెరికాలో. ప్రతి సంవత్సరం మనకి ఆ నుంచి వాళ్ళు ఫోన్ చేశారు, చెప్తారు స్వామి, ఈ కార్తీక మాసం ఎంతో మంచిదని చెప్పేసి మన భిక్ష ఏర్పాటు చేయమని చెప్తారు స్వామి. అలాగనే వారిని, వారి కుటుంబాన్ని ఆ అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు ఇచ్చి, సుఖంతాలు ఇచ్చి, వాళ్ళు చేసే వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి కార్యక్రమంలో మరింత జరుపుకోమని కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే.
అన్నపూర్ణ శ్లోకం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. స్వాములు, వాళ్ళ యందు తప్పు ఒప్పులుంటే మన్నించి క్షమించి హారతి తీసుకొని భిక్ష స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం.
నుదిటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దు.
శరణం దేవ శరణం దేవి శరణం స్వామి మాలే స్వామి మాలే స్వామి దీక్షే స్వామి దీక్షే నెయ్యి అభిషేకం పాలాభిషేకం అభిషేకం కుంకుమాభిషేకం కర్పూర దీపం మాకు పూజలు మాకు పూజలు స్వామి శరణం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం స్వామి దీక్షే స్వామి దీక్షే స్వామి మాలే స్వామి మాలే స్వామి పాదం ఈశ్వరనే దేవనే శక్తినే స్వామి చింతక తోం తోం స్వామి చింతక తోం తోం వీరాది వీరుడంట వీరాది వీరుడంట అంజనమ్మ పుత్రుడంట అతి బలవంతుడంట వానర వీరుడంట వాయువు కుమారుడంట శ్రీరామదూతంట స్వామి శరణం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే నెయ్యి అభిషేకం పాలాభిషేకం అన్నాభిషేకం కుంకుమాభిషేకం గంధాభిషేకం మాకు పూజలు మాకు పూజలు మాకు పూజలు స్వామి శరణం భగవానే ఈశ్వరనే దేవనే శక్తిని స్వామి.
స్వామి శరణం శరణం స్వామి పాదం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే స్వామియే. స్వామి సైడ్ రండి.
ఓం శ్రీ స్వామి.
వీర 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 ఆంజనేయ
వీర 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 వీరాంజనేయ
రామ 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 ఆంజనేయ
రామ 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 రామాంజనేయ
వీర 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 ఆంజనేయ
వీర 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 వీరాంజనేయ
రామ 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 ఆంజనేయ
రామ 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 రామాంజనేయ
వీరాంజనేయ రామాంజనేయ
వీరాంజనేయ రామాంజనేయ
రామాంజనేయ వీరాంజనేయ
రామాంజనేయ వీరాంజనేయ.
కౌసల్య రామ రారా